హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి ప్లెయిన్ బ్లౌజులు కుట్టేటప్పుడు లేదంటే బ్లౌజులు కుట్టేటప్పుడు కొంతమందికి అయితే హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ అనేది వచ్చేస్తుందండి.
లైనింగ్
ఈ గ్యాప్ రాకుండా ఎలాగ నీట్గా ఫినిషింగ్ అనేది ఎలా ఇవ్వాలనేది ఈ వీడియోలో స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇది పెద్దవాళ్ళ బ్లౌజు, వీళ్ళకి ఇంకా గ్యాప్ వచ్చింది అనుకోండి బ్లౌజేనండి, క్రాస్ కటింగ్ అయితే కాదు.
ఇది నార్మల్
ఈ మధ్యలో ఉన్న చిన్నది కూడా గ్యాప్ రాకూడదు. ఈ గ్యాప్ వచ్చింది అనుకోండి మనకైతే సాగదండి క్లాత్ అనేది, ఇంకా పట్టదు. అలాంటప్పుడు నీట్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ఈ చంక దగ్గర కూడాను కరెక్ట్గా ఇగోండి ఈ కిందన అంటే సైడ్ జాయింట్ వేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి,
ఇగోండి ఒక బ్లౌజు స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాగే మూడు బ్లౌజులు అయితే కుట్టాను. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి, అందువలన నీట్గా ఎలా కుడితే వాళ్ళకి పట్టేసినట్టుగా లేకుండా ఉంటుందనేసి వీడియోలో చూపిస్తాను. ఇగోండి చూసారు కదా, మూడు కూడా సేమ్, ఎక్కడ హుక్స్ పట్టి మధ్యన గ్యాప్ లేకుండా నీట్గా కుట్టానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే ఇక్కడ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బ్లౌజ్ని అయితే తీసేసుకోవాలి. నేనైతే బ్యాక్ పట్టి కుడతానండి. ఇప్పుడు ఇగోండి బ్యాక్ పార్ట్ తీసేసుకొని దీనికి పట్టి కిందన వేయాలి కదా, ఈ పట్టి వేయడానికి స్ట్రైట్ పీస్ని తీసేసుకొని అదైతే జాయింట్ అయితే వేస్తున్నానండి. ఇది చిన్న పీసే, అందువలన టూ పీసెస్ కలిపి జాయింట్ అయితే మిడిల్లో చేస్తున్నాను. ఇలా ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయాలి. దీని మీద కూడా ఇంకా కుట్టు వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. అయిపోయినాక ఈ చివరన ఫోల్డింగ్ చేసుకోవాలి. లేదంటే మనకి కూర అంచులు ఉంటాయి కదండి, చివర అంచులు అంటే లావుగా ఉంటాయి కదా, అలాంటి అంచున్నా పర్వాలేదండి, వేసేయవచ్చు. అలా లేకుండా లేదనుకోండి క్లాత్, అలాంటప్పుడు స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఇలాగ ఒకవైపు అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఈ బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేసుకొని ఇక్కడట ఇగోండి ఈ చివర ఈ చివర చూపిస్తాను చూడండి.
ఇప్పుడు
ఇక్కడ ఇప్పుడు పెట్టాను కదా, ఇక్కడ కొంచెం క్లాత్ అనేది కటింగ్ చేసేటప్పుడే కొంచెం లోపలికి అయితే కట్ చేసుకోవాలండి, లేదంటే ముడతలు వచ్చేస్తుంది. ఇప్పుడు చూపించాను కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా ముడతలు వచ్చేస్తుంది అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే క్లాత్ అనేది క్రాస్గా తీసుకోవాలి. దాని మీద పట్టీ వేసేసుకొని ఇలా పైనుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఈ వెనక వైపు ఇలా తిప్పేసి పైనుంచి ఒక పెద్ద కుట్టు అయినా వేసేసుకోవచ్చు, లేదంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడైనా ఇది ఫోల్డింగ్ చేసేయచ్చండి. నేను అప్పుడు చేస్తాను. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకుంటాం కదండి, ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకొని చిన్న కటింగ్ చేసాం కదా, దాని నుంచి మెయిన్ డాట్ వేసేసుకొని తర్వాత హుక్స్ పట్టి ఉన్న డాట్ వేసేసుకొని తర్వాత మెయిన్ డాట్కి ఎదురుగా ఈ చంకలో ఉండే డాట్ వచ్చేటట్టుగా వేసేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. అయితే మనకి ఈ చెస్ట్ పార్ట్ అనేది కొంచెము సూప్గా రావాలనుకోండి, వన్ ఇంచ్ గ్యాప్ తోటి వేయాలి మూడు డాట్స్. అదే రౌండ్గా రావాలంటే one and half one and half ఇంచుతో గ్యాప్తో వేస్తే సరిపోతుందండి, రౌండ్గా వచ్చేస్తుంది.
ఇదిగోండి అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు షేప్ పట్టి అండి. ఈ షేప్ పట్టి అయితే నేను ఇదే సాదా బ్లౌజే కదా, అందువల్ల క్లాత్ అయితే ఎక్కువే ఉందండి. ఇలా డబుల్ ఫోల్డింగ్తోనైతే వేసేస్తున్నాను. లోపల వేస్ట్ క్లాత్లు పెట్టేసి ఇదిగోండి చూపిస్తాను. ఈ విధంగా చిన్న చిన్న క్లాత్లు ఏవైనా ఉంటే ఇలా పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవడమే. ముందుగా అయితే కటింగ్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ మనకి ఎంత కావాలో అంతవరకు. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్లు అయితే రెడీ అయిపోయి కిందన ఒక గట్టిగా ఒక కుట్టు అనేది వేసేసుకుంటే నీట్గా షేప్ అనేది నిల్చి ఉంటుందండి. అయిపోయాక ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండే షేప్ బెల్ట్ అనేది పాదం వైపు వచ్చింది చూడండి. ఇదిగోండి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది అనమాట. ఇంకో కుట్టు వేసేసుకోవాలి. దీనికి హుక్స్ పట్టి కాజా పట్టి కుడతానండి, కాకపోతే నేను తర్వాత వాటికి నండి హుక్స్లు కాజాలు కాదు బటన్స్ అనేది కుడతాను.
బటన్స్ వేస్తా.
ఇగోండి ఇంకోటి ఇగోండి సైడ్ జాయింట్ వైపు వెళ్ళేది ఇప్పుడు పాదం వైపు వెళ్ళింది. ఇదిగోండి చూసారా, ఈ డాట్ అనేది కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదండి, అది ఫోల్డింగ్ చేస్తేనే షేప్ అనేది నీట్గా వస్తుందండి. అయిపోయినాక పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి ఈ చిన్నది ఈ క్రాస్గా ఉండేది క్లాత్ అనేది తీసేయాలి. చూసారు కదా, ఇక్కడ చెప్పాను కదా వన్ ఇంచి వెడల్పుతోనైతే కొంచెం షేప్ అనేది ఒకలాగా వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇంచికి డాట్కి డాట్కి వన్ అండ్ హాఫ్ ఇంచి ఉందనుకోండి రౌండ్ అనేది షేప్ వస్తుంది. ఈ లోపల సైడ్ కూడా కొంచెము క్రాస్గా తీయాలండి. అలాంటప్పుడు షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది పెద్దవాళ్ళకైతే. ఇదిగోండి ఇప్పుడైతే నేను డబుల్ ఫోల్డింగ్ మీద కాజా పట్టి వేస్తున్నాను అనమాట. వీటికి నేను బటన్స్ కుడతాను అనమాట. ఇలా వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగ వచ్చేయడమే. సైడ్ని ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయడమే, అయిపోయింది. ఇంకోటి నేను హుక్స్లు పట్టి వేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసేసి క్రింద నుంచి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయడమే. బటన్స్ వేసేది బ్లౌజ్ అండి ఇది, పెద్దవాళ్ళది అత్తయ్య బ్లౌజు. ఇలాంటి బ్లౌజులు వచ్చేటప్పుడు మనము ఈ చెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం లూజుగానే ఉంచుకోవాలండి పెద్దవాళ్ళది, మరీ టైట్ కుట్టేయకూడదు. ఇదిగోండి చిన్నది కరెక్ట్గా చూసేసుకొని ఎక్స్ట్రా ఉన్నది తీసేయడమే. చూసారు కదా, చిన్నది గ్యాప్ వచ్చింది, ఇది తీసేస్తే సరిపోతుంది.
అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్స్ని ఇట్లా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక షోల్డర్ అయితే జాయిన్ చేశాను కదా, ఇంకో షోల్డర్ అయితే సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇందులోన ఫస్ట్ కుట్టు అయితే తిన్నగా వేసుకోవాలండి, రెండో వేస్తాం కదండి, రెండోది కొంచెం క్రాస్ వేసుకుంటే మనకు భుజాలు అనేవి జారవు. అయితే ఈ హ్యాండ్స్కి కొంచెం జాయింట్ అనేది పడుతుందండి. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడైతే కొంచెం జాయింట్ క్లాత్ అనేది పడుతుంది. నేనైతే వేస్తాను చూడండి ఈ విధంగా. నేను లో కటింగ్ అనేది తీయలేదండి, ఇప్పుడు తీస్తాను. ఇవి జాయింట్ చేసేసాక. కటింగ్ చేసేటప్పుడు లో కటింగ్ అనేది తీయలేదు. ఇదిగోండి వేసాం కదా, ఒకవైపే వచ్చింది. ఇలాగా కరెక్ట్గా పెట్టేసి ఎక్స్ట్రా ఉన్నది తీసేయడమే. ఇప్పుడు రెండోది క్రింది వైపు నుండి వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఇలాగా అయిపోయింది కదా. కరెక్ట్గా పెట్టేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయాలి. ఇప్పుడు లో కటింగ్ తీస్తున్నాను చూడండి. ఇదే ఈ షేప్లోన లో కటింగ్ అనేది తీసేయడమే. ఫస్ట్ అయితే నేను తీయలేదండి, జాయిన్ చేసాక తీద్దామని చెప్పేసి. అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను చూడండి. ఈ మిడిల్ నుంచి, అంటే ఇందాక బ్యాక్ ఫ్రంట్ జాయిన్ చేసాం కదా, ఆ క్లాత్ని పెట్టేసి ఈ హ్యాండ్ని మిడిల్ నుంచి ఇలాగ చూసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక పాదం వెడల్పుతో ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఈ సెంటర్లోన కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి వచ్చేటట్టుగా మనమైతే పెట్టేసుకోవాలండి. ఎక్కడ క్లాత్ అనేది లాక్కూడదు, క్లాత్లో అయితే ముడతల్లాగా వచ్చేస్తుంది. ఇవి నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. రెండో హ్యాండ్ ఇప్పుడు చూసారు కదా, మిడిల్ నుంచి నేను చూస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇంకా కుట్టు వేసుకోవడమే. ఇలాగా ఇప్పుడు ఈ చివరిని హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఈ చివరిని చిన్నది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది హెమ్మింగ్ చేయడానికి పట్టీ కింద మనం మలుస్తాం కదండి. ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు వన్ అండ్ హాఫ్ క్లాత్ ఉంచుకుంటాం కదా, one and half inch extra అనేది, దాన్ని ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్ వేస్తాను చూడండి. ఇది ఆల్రెడీ ముందు కుట్టానండి, ఆ బ్లౌజ్ ప్రకారమే ఈ బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది వేస్తున్నాను.
ఇంకా హ్యాండ్ లూజు, ఇక్కడ చెస్ట్ లూజు ఇదిగోండి కరెక్ట్ నీట్గా పెట్టేసుకోవాలి. బ్లౌజ్ అంతా ఇక్కడ మిషన్ మీద వేసేసుకొని ఇలా నీట్గా పెట్టేసుకొని ఇక్కడ ఇక చూసారా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇలా క్రింద కరెక్ట్గా ఇదిగోండి చూసారా ఇక్కడట హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా చూసేసుకోవాలండి. ఈ కిందను కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోద్ది. హెచ్చు తగ్గులు ఎక్కడ రాకుండా కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేస్తుందండి, సైడ్కి వెళ్ళకుండా. అలాగే ఎక్స్ట్రా ఒక మూడు కుట్లు వేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా ఇలా అయిపోయిందండి. ఈ ఎక్స్ట్రా ఉన్నది క్లాత్ అనేది తీసేయాలి. థ్రెడ్స్ ఏవైనా ఉంటే అప్పుడే కట్ చేసేయాలండి, నీట్గా ఉంటుంది. లేదంటే తర్వాత మర్చిపోతాం. ఇదిగో చూసారా స్ట్రైట్గా కుట్లు వచ్చేసాయి కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. తర్వాత రెండో సైడ్ కూడా ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను, ఈ విధంగా వేసుకోవడమే. ఇదిగోండి రెండు వైపులు కూడా వేసేసాను. అయిపోయాక ఇప్పుడు నెక్ పట్టి వేస్తానండి, మెడపట్టి. ఇక్కడ క్రాస్గా తీసేసుకోవాలి క్లాత్ని. ఒక one one and half inch వరకు ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా మనకి ఎన్ని కావాలో అన్ని పీసులు ఇలా కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే జాయిన్ చేస్తాను చూడండి. ఈ క్రాస్ ఇలా జాయిన్ చేసేటప్పుడు ఎదురెదురుగా క్రాసులు అయితే జాయిన్ చేయాలండి. ఇదిగోండి ఇది చూ చూపించానా, ఇదిగోండి ఈ టైప్లో అనమాట. వీడియోలో చూపిస్తున్నానా, ఈ విధంగా జాయిన్ చేస్తేనే మనకి క్లాత్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. కుట్టినాక మనము బ్లౌజ్ జాయిన్ చేసేటప్పుడు క్రాస్ కూడా బాగా తిరుగుతుందండి. ఇదిగోండి ఈ విధంగా జాయిన్ చేయాలి. ఇలా పెట్టేసుకోవడమే. క్రాస్ క్రాస్గా లేదనుకోండి ఆ ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని మనమైతే జాయిన్ చేసుకోవాలి. ఇలాగ ఎక్స్ట్రా ఉండి తీసేసుకొని ఆల్రెడీ ముందు జాయిన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బాడీ పార్ట్ని తీసేసుకొని ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకోవచ్చండి. లేదంటే ఒక ఒక లేయర్ మీదనే ఇలా కుట్టేయవచ్చు. అంటే తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని వెనక వైపు తిప్పేసి మళ్ళీ కుడతాను, చూపిస్తాను అది ఎలాగనేది. ఇలాగ స్లోగా కుట్టుకొని వచ్చేయడమే. క్లాత్ అనేది సాగదీయకుండా నీట్గా రౌండ్ షేప్ వచ్చే విధంగా ఇలాగ కుట్టేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది తీసేసి ఇప్పుడు ఇదిగోండి ఇలా చిన్నది గోరుతో ఇలా రఫ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇది హెమ్మింగ్ చేసుకోవడానికండి. అయిపోయింది. ఈ చివరిని ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేయటమే. ఈ లోపల వైపు నుంచి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే తీసేయాలండి. అయితే జాగ్రత్తగా తీయాలి, లేదంటే బ్లౌజ్ అనేది కట్ అయిపోతుంది. కింద కింద క్లాత్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా వెనక వైపు డాట్స్ అనేవి వేస్తున్నాను. వన్ ఇంచి ఉంచుకుంటాం కదా డాట్స్కి, వన్ ఇంచి ఏమొచ్చి నేనైతే డాట్ కింద వేసేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ కుట్టే బ్లౌజ్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.